ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. పూజ్య రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. అందరికీ నమస్కారం అండి. మనము గురు పరంపర అనే శీర్షికతోని మధ్వ సాంప్రదాయానికి సంబంధించిన గురువుల గురించి తెలుసుకుంటున్నాము మన అవకాశాన్ని బట్టి. అంటే వారి యొక్క గురువుల యొక్క ఆరాధనా దినోత్సవాలు వచ్చినప్పుడు మనము ఆ సందర్భంగా అయితే ఇప్పుడు ఈ మార్గశిర మాసంలో దశమి, శుద్ధ దశమి రోజు జితామిత్రుల యొక్క అంటే విబుధేంద్రుల యొక్క ఆరాధనోత్సవాలు జరుగుతాయన్నమాట. మనకి మంత్రాలయము రాఘవేంద్ర స్వామి ఆలయంలో చక్కగా నిర్వహించబడతాయి. అటువంటి సందర్భంగా మనము వారి యొక్క వైభవాన్ని తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే మధ్వపీఠములో చాలామంది గురించి తెలుసుకుంటున్నాము. మనకు సమాచారము సేకరించిన విధంగా మనము వీరి గురించి తెలుసుకుంటున్నాం. అయితే వీరు సప్తరాత్రం కృష్ణవేణ్య ముషిత్వా పునరుత్థితం జితామిత్ర గురుం వందే విబుధేంద్ర కరో ధ్రువం అన్నారు. ఎందుకన్నారు అనేది ఈ కథ వింటే మనకు అర్థమవుతుంది. అయితే వీరు మధ్వాచార్యలో స్థాపించిన మధ్వపీఠంలో 10వ పీఠాధీశులు అనమాట. మధ్వాచార్యుల తర్వాత గురు పరంపరలో 10 మంది వచ్చిన తర్వాత శ్రీరామచంద్ర తీర్థుల శిష్యులు అనమాట. వీరు వేదాంత దిగ్విజయ సింహాసనం అంటే పీఠాధిపత్యం. వీరు అందరికన్నా ఎక్కువ సంవత్సరాలు ఉన్నారట ఈ విబుధేంద్ర తీర్థులు. 42 సంవత్సరాల కాలం పాటు చక్కగా విధి నిర్వహణ చేసిండ్రు పీఠాధిపతులుగా వీరు. మరి అంత ఎక్కువ కాలము ఎవరూ లేరట. అదేవిధంగా జితామిత్రులు అతి తక్కువ కాలము పీఠాధిపతిగా ఉన్నారట. ఓన్లీ 2 సంవత్సరాలని కొంతమంది చెప్తారు, 5 సంవత్సరాలని కొంతమంది చెప్తారు. అయితే ఈ విబుధేంద్ర స్వాముల యొక్క శిష్యుడే ఈ జితామిత్రులు. కానీ వీరిద్దరి అనుబంధానికి సంబంధించిన ఒక మంచి విషయాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం. అయితే వీరు కృష్ణానదీ తీరంలో ఈ విబుధేంద్ర తీర్థులు వాళ్ళ సిబ్బందితోని అందరితోని అంటే వాళ్లకు ఆరాధన మూలరాముడు అవన్నింటినీ తీసుకొని వెళ్తారు. ఒక్కరు వెళ్ళారు కదా ఆ సిబ్బందితో పాటుగా. అలా వెళ్తూ కృష్ణానది తీరంలో వెళ్ళేటప్పుడు అక్కడ కడ్లూరు అనే గ్రామం వచ్చిందట. అంటే చీకటి పడే సమయానికి ఏ గ్రామానికి వస్తే ఆ గ్రామంలో వాళ్ళు ఆ రోజు విశ్రాంతి తీసుకుంటారనమాట. పూజ, సంధ్యావందనం చేసుకోవడము అవన్నీ చేసుకొని అక్కడ గ్రామ ప్రజల కోరిక మేరకు అక్కడ ఉపదేశాలు చేసి వాళ్లకు కొంచెం మంచి చెడ్డు విషయాలను తెలియజేసి మన సాంప్రదాయం గురించి మళ్ళీ తెల్లవారి వెళ్తూ ఉంటారు. అట్లా అక్కడ వెళ్తూ ఉన్నప్పుడు గోవులు మేపుకుంటూ ఒక అబ్బాయి, ఒక పిల్లవాడు ఉన్నాడట. ఆ పిల్లవాడు మొహంలో చాలా తేజోవంతంగా కనిపిస్తుంది. అంటే గురువులకు తెలుస్తుంది చూడండి. అట్లా విబుధేంద్రులు ఆ అబ్బాయిని గమనించారట. గమనించి ఆయనని, ఆ అబ్బాయిని విలువమని ఆయన దగ్గరికి రప్పించుకొని అతనితో ఏమడిగిండ్రట అంటే, నీ పేరేంటి అని అడిగిండ్రట. నన్ను అనంత అని పిలుస్తారు అందరూ స్వామి అని చెప్పిండట. ఆయన బాగా తదేక దృష్టితో చూసిండట. మరి నువ్వెవరివి అని అడిగిండట. అడిగితే నేను ఈ ఊరి దేశాయి గారి అబ్బాయిని స్వామి అని ఆ అబ్బాయి జవాబు చెప్పిండు. చెప్తే మరి విబుధేంద్రులు ఏం అడిగిండ్రు, దేశాయి అంటే బ్రాహ్మడు కదా, మరి నీకు ఉపనయనం కాలేదా ఇంకా అని అడిగిండ్రట. అడిగితే అప్పుడు అనంత ఏమంటున్నాడు అంటే, అదేమిటి స్వామి అన్నాడట. అంటే అదేనయ్యా, నీ మెడమైన జంధ్యం ఉండాలి కదా, ఇంకా లేదు, కనబడుతులేదు, నీకు ఉపనయనం కాలేదా అని అడిగిండట. అంటే ఆయనకు ఉపనయనం అంటే అర్థం కాలేదన్నమాట. అంటే అప్పుడు చెప్తూ ఉన్నాడట అబ్బాయి, అదా స్వామి, ఆ దారము భోజనానికి చేసేటప్పుడు వేసుకోవాలి కదా, అందుకే నేను దాన్ని మా ఇంట్లో ఒక మేకకు తగిలించి వచ్చిన అన్నారట. చూసిండ్రా, అంటే అజ్ఞానముతోని ఆయన జంధ్యాన్ని కేవలం భోజనానికి ముందు వేసుకోవాలనే ఉద్దేశంగా అక్కడ మొలకు వేసి వచ్చిండట. ఇవాళ రేపు మన వాళ్ళు మంగళసూత్రాలను వేస్తూ ఉన్నారు కదా, ఆ విధంగా. అట్లా ఆ పీఠాధీశులు ఆశ్చర్యపోయి ఒకంత నవ్వుకున్నారట మనసులో అనుకొని ఆ ఊర్లో దేశాయి గారి ఇంటికి వెళ్ళిండ్రట వీళ్ళు. వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే విబుధేంద్రుల వారు తమ దేవతార్చన, అంటే ఆ రోజుల్లో స్వాములు వస్తూ ఉన్నారు అంటే చక్కగా ఆహ్వానించేవాళ్ళు, వాళ్ళకు అన్ని వసతులు ఏర్పాటు చేసేవాళ్ళు. అప్పుడు వీళ్ళని ఆహ్వానించిండ్రు. అక్కడే వాళ్ళు దేవతార్చన ముగించుకున్నారు. అందరికి తీర్థ ప్రసాదాలు ఇచ్చిండ్రు. ఆ యువకుని సమక్షంలోనే దేశాయిని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి చెప్పారనమాట. అనంతకు యజ్ఞోపవీతం యొక్క మహత్యము ఆవశ్యకత తెలియలేదు అని ఆ అబ్బాయికి కూడా చెప్పి, అట్లా కాదు, మా జంధ్యం అనేది ఎప్పటికీ వేసుకోవాలి, బ్రాహ్మడు నిత్యము అగ్నిహోత్రం చేయాలి, సంధ్యావందనం చేసుకోవాలి అని దాని గురించి ఆ అబ్బాయికి తెలిసేటట్టు చక్కగా చెప్పారట. నచ్చ చెప్పిన తర్వాత ఆ అబ్బాయి ఏమడిగిండట అంటే, నేను సరే వేసుకుంటాను స్వామి, నాకు మీరు ఒక మంచి దేవుడిని ఇవ్వండి, నేను పూజ కూడా చేసుకుంటాను అడిగిండట. అంటే చూడండి, మన పిల్లలు కూడా తెలియక చేసుకోరు, మనం తెలియచెప్పాల వాళ్ళకు. ఇక్కడ స్వామీజీ ఏమన్నాడంటే, సరే ఇస్తా అన్నాడట. అప్పుడు ఒక ఉగ్రరూపి అయిన నారసింహ సాలగ్రామాన్ని ఇచ్చిండ్రట అతనికి. దీనికి నిత్యం పూజ చేసుకో నువ్వు అని ఇస్తే అప్పుడు ఆ పూజా విధానాన్ని కూడా నేర్పించిండ్రట. నేర్పిస్తే మరి నైవేద్యం పెట్టాలి కదా, మరి నైవేద్యం పెట్టాలి ఈ విధంగా అని తెలియజేసిండ్రట. చేస్తే అప్పుడు ఈ బాలుడు ఏమడుగుతున్నాడు అనంత అంటే, స్వామి నైవేద్యం చేసేటప్పుడు మన నారసింహస్వామి మేం పెట్టిన ఆహారం తింటాడా, ఏ ఆహారం భుజిస్తాడు ఈయన అని అడిగిండట. అంటే అప్పుడు తప్పక భుజిస్తాడు, నువ్వు ఏది పెడితే అది తింటాడు అంటే, మరి నేను చూడొచ్చా అని అడిగిండట బాలుడు. అడిగితే నీకు అంత భక్తి శ్రద్ధ ఉంటే తప్పకుండా చూడవచ్చు, నీకు కనిపిస్తాడు అని చెప్పిండట. నువ్వు మంచిగా కొలుస్తే భక్తి శ్రద్ధలతోని తప్పకుండా కనిపిస్తాడు అని. అప్పుడు ఈయనకి ఆనందం కలిగింది, ఆ అబ్బాయికి నమ్మకం కలిగిందనమాట. అదే నిత్యం ఆ సాలగ్రామకు పూజ చేస్తూ ఉన్నాడట. మనసు నిర్ధారణ చేసుకొని మంచిగా రోజు ఆ స్వామీజీ ఎట్లా చెప్పిండో అట్లా అలవాటు చేసుకున్నాడు. అలవాటు చేసుకొని నిష్కల్మష హృదయంతో పూజ చేస్తూ ఉన్నాడు. స్నాన సంధ్యాదులు ముగించుకున్నాడట. పూజకు సన్నద్ధమైండు. మరి కృష్ణవేణి నదీ తీరాన అభిషేకము, గంధ పుష్పాదులు అర్చించారట. అది పూర్తి అయిపోయినాక తను తెచ్చుకున్న ఆహారాన్ని ఆ సాలగ్రామం ముందు పెట్టి స్వీకరించమని కోరిండట. అయితే ఆ సాలగ్రామ శిలను వేడితే శిలశిలగానే మౌనంగా ఉంటుంది కదా. కానీ ఈ దేవ అనంతుని ముందు జీవ అనంతుడు ఏమనుకుంటున్నాడు, నిజంగా వచ్చి తింటాడు అనుకున్నాడు కదా, స్వామిని అడిగిండు కదా, కాబట్టి ఇంకా రావట్లేదు తినట్లేదు అనుకుంటూ ఉన్నాడట. నా మొర వింటులేడు, అనంతునిలో ఇక శాంతి నశించింది, ఆయనకు ఓపిక నశించింది, ఎంత పిలిచినా కూడా నరసింహస్వామి రావట్లేదు తినట్లేదు అని.
నిరాశ కలిగిందట. అయితే అనుకున్నాడు, అంటే నా భక్తి నిశ్చలంగా లేదు స్వామి, నీవు దేవుడవు, నరసింహస్వామివి అని భక్తితో పిలిస్తే నువ్వు పలుకుతావు, మరి నిశ్చల మనస్సుతో అర్చిస్తే అర్పించిన ఆహారము తప్పక స్వీకరిస్తావు అని విబుధేంద్రుల వారు చెప్పిండ్రు, మీరేమో తీసుకోవడం లేదు, అంటే నా భక్తిలో లోపమున్నది కాబట్టే మీరు రావట్లేదు. మరి ఇలాంటి భక్తి లేని జీవితం ఎందుకు? నన్ను పరీక్షించడానికి మీరు మౌనంగా ఉన్నారేమో. మరి నీ వాత్సల్యాన్ని నోచుకొని నేను పిలిస్తే మీరు రానప్పుడు నా మీద వాత్సల్యం లేనట్టే కదా, ఈ జన్మ ఎందుకు అని ఆ రాతితోని తల బద్దలు చేసుకొని నీ ముందే ప్రాణాలు విడుస్తా అని ఆ రాతితోని శిరస్సును కొట్టుకోసాగిండట. అప్పుడు చూడండి, భక్తుడి కోసం పరమాత్ముడు దిగి వస్తాడు. వెంటనే ఆ రాతిని శిరస్సును ఎప్పుడైతే కొట్టుకున్నాడో అనంతుడు, వెంటనే ఆ సాలగ్రామంలో నుండి రెండు చేతులు బయటకు వచ్చి ఆ ఆహారాన్ని తీసుకొని గబగబా స్వీకరిస్తున్నాడట నరసింహస్వామి. నరసింహస్వామి ఉగ్ర నరసింహస్వామి సాలగ్రామం, కానీ భక్తుడి ఆవేశానికి భక్తికి లొంగిపోయి వచ్చి ఆహారం స్వీకరించిండట. అప్పుడు ఈయన అమితానందపడి ఇక అనంతుని మనసు భక్తి సాగరంలో మునకలు వేయసాగిందట. అతను ఒక జ్ఞానిలాగా మారిపోయిండు ఆ విషయం చూసిన తర్వాత. అట్లా కొన్ని సంవత్సరాల పిదప మరి విబుధేంద్రులు అప్పుడు జ్ఞానం ఇచ్చి వెళ్ళిపోయిండ్రు. మళ్ళా కొన్ని సంవత్సరాల తర్వాత మరొకసారి ఆ గ్రామానికి ఇచ్చేసిండ్రట. అప్పుడు వాళ్ళ శిష్యుడైన అనంతుణ్ణి చూసిండ్రు. ఆ శిష్య అనంతుడు సమర్పించిన నైవేద్యం నరసింహ భగవాన్ స్వీకరించడం స్వయంగా చూసిండట. అప్పుడు స్వామి అంటే ఎప్పుడైతే వీరు చెప్పిపోయిన నాటి నుండి కూడా ఆ రోజు వరకు కూడా ఆయన నరసింహస్వామికి ఆహారం ఇస్తూ ఉన్నాడు, ఆయన వచ్చి భుజిస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ విబుధేంద్ర తీర్థులు కూడా దర్శనం చేసుకున్నారట. అట్లా స్వయంగా చూసి ఈ బాలుడు సామాన్యుడు కాదు, దైవాంశ సంభూతుడు అని తెలుసుకొని తనకు శిష్యునిగా చేసుకున్నారట. చేసుకొని ఇక అతనికి మొత్తం వేద శాస్త్రాలన్నీ కూడా నేర్పించిండట. అప్పుడు నిర్ణయం చేసుకున్నారు, ఆహా నా తర్వాత ఈ పీఠానికి అధిపతి ఈయననే అని నిర్ణయించిండ్రట ఉత్తరాధికారిగా. అంటే తర్వాత తన తదనంతరం ఈయననే ఉండాలి అని నిర్ణయించిండ్రట.
అప్పుడు ఆ గ్రామానికి తిరిగి వచ్చి మళ్ళా శాస్త్రాలన్నీ నేర్చుకునడం అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రామానికి వచ్చిండట, కడ్లూరు గ్రామానికి వచ్చి అక్కడ కొంతమంది శిష్యులను తీసుకొని వాళ్ళందరికీ బోధిస్తూ ఉన్నాడట. మరి ఇట్లా బోధించేటప్పుడే విబుధేంద్రులు ఆ అనంతునికి 1400 క్రీస్తు శకం 1470 ఆ సంవత్సరంలో సన్యాసాన్ని ఇచ్చిండ్రట. సన్యాసం ఇచ్చి ఆ అనంతునికి జితామిత్ర అని ఈ ఆశ్రమం సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత జితామిత్ర తీర్థులు అని పేరు పెట్టిండ్రట. అయితే ఇప్పుడు ఈయనకి చాలామంది శిష్య కోటి, అంటే కోటి మంది అంటే చాలామంది శిష్యులైనరు. ఎందుకంటే ఈయన వేదసారములను శిష్యులకు చక్కగా బోధిస్తాడట. మరి ఎంతోమంది శిష్యులు కదా, ఈయన ఏం చేసేదట, కృష్ణా తీరంలో కూర్చొని చెప్పేదట. ఆ కృష్ణా తీరంలో కూర్చొని ఒకసారి శిష్యులకు బోధిస్తూ ఉంటే ఆ కృష్ణమ్మ ఉధృతి పొంగి పొరిలిందట. పొంగి పొర్లితే ఈ శిష్యులందరూ ఆ కృష్ణవేణి పొంగుతూ ఉంది అని చెప్పేసి శిష్యులందరూ పారిపోతూ ఉన్నారట. మరి గురువులు మాత్రం అదే విధంగా కూర్చొని ఉన్నారట. కూర్చొని ఉంటే కొంతసేపటికి శిష్యులు అంటున్నారు, నీళ్ళు వస్తున్నాయి రండి రండి అని అర్థించిండ్రట. కానీ జితామిత్రులు రుద్రాంశ సంభూతులు కదా, అందుకని కృష్ణవేణి నది అలా పొంగుతూనే ఉంది, శిష్యులు పిలుస్తూ ఉన్నా జితామిత్రులు వెళ్లకుండా అక్కడే ఉన్నారట. అట్లా 7 రోజుల వరకు నది పొంగుతూ ఉందట అవిచ్ఛిన్నంగా. ఆ తర్వాత యథాప్రకారంగా మరింత తేజోవంతులై భక్తులకు దర్శనమిచ్చిండ్రట. ఆ గంగాదేవి తనకు ఏ మాత్రం ప్రమాదం కలిగించలేదు, నేను మంచిగానే ఉన్నాను అని జితామిత్రులు అదే స్థలంలో కూర్చొని ఉన్నారట, అతి శాంతంగా మరి సమాధి స్థితిలో ఉన్నారట. అట్లా జితామిత్రులు పీఠంలో ఉన్నది ఎన్ని రోజులు ఉన్నారంటే అతి స్వల్పకాలమే పీఠాధిపతిగా ఉన్నప్పటికీ వీరు అక్కడ చుట్టుపక్కల బాగా ప్రసిద్ధి చెందిండ్రు. ఎందుకంటే వీరు చక్కగా బోధించేవారు అన్నమాట. అయితే ఇట్లా ఆ కాడ్లూరు కృష్ణానదీ తీరంలో శ్రీ జితామిత్ర తీర్థులు యథావిధిగా వేదఘోష చేస్తూనే ఉన్నారట. అర్థము ఆ వేదార్థాలను విశదీకరిస్తూ ఉన్నారట శిష్యులకు. మరి ఒకసారి ఏమైందట, వారి మనో ఏకాగ్రత సమాధి స్థితికి వారిని తీసుకొని వెళ్ళిపోయిందట. ఆత్మ పరమాత్మల సంయోగ స్థితి కలుగుతుంది కదా, అట్లా నిర్మల భక్తి సాధనతోని వీరు ఆనందంగా గడుపుతూ ఉండేవారట, అనుభూతి పొందుతూ ఉండేవారట. అట్లా మరొకసారి కృష్ణవేణి నదీ తీరంలో వీరు నదీ ప్రవాహం కలిగినప్పుడు అక్కడే ఉన్నారట. ఆ ఆనందంలో ఆ సమాధి స్థితి పొంది ఉన్నారట. అయితే ఆ కృష్ణవేణి మధ్యన అప్పుడు కూడా అట్లానే నది పొంగింది. కానీ నది పొంగి అయిపోయిన తర్వాత మరి జితామిత్రులు వీరికి కనబడలేదట. తర్వాత కొంతకాలానికి అంటే అందులోకి కొట్టుకపోయింది అన్నట్టు. అంటే మనం ఏమనుకుంటాము, మామూలుగా నీళ్ళలో కొట్టుకపోయిండ్రు, కానీ వీరు ఏ విధంగా అంటే జల సమాధిని పొందిండ్రు. అట్లా జలంలో సమాధి చెందిన సమాధి స్థితిలో కూర్చొని ఉన్నారు కదా, అదే విధంగా నీళ్ళల్లోకి వెళ్ళిపోయింది అనమాట. అయితే వీరు శిష్యులకు కొన్ని రోజుల తర్వాత కలలో కనిపించి చెప్పిండ్రట, నేను ఇక్కడనే ఈ నది మధ్యలో నీళ్ళల్లో ఒక చెట్టు రూపంలో ఉన్న నన్ను దర్శించుకోవచ్చు మీరు అని శిష్యులకు స్వప్నంలో చెప్తే వాళ్ళు తర్వాత కొంతమంది అక్కడికి వెళ్ళి చూసిండ్రట. అక్కడ విశాలమైన ఒక గడ్డలాగా ఉందట, దాని మీద ఒక వృక్షం చిగురించిందట. ఇప్పుడు కూడా ఆ జితామిత్రుల రూపంగా ఆ వృక్షాన్నే పూజిస్తారనమాట. ఇరికి పళ్ళ చెట్టుకే పూజ చేస్తూ ఉంటారు. ఈ జితామిత్రుల తర్వాత మధ్వాచార్యుల పీఠం అలంకరించిన వారు అంటే ఒక్కొక్క ఆచార్యుడు కొంచెం ఎక్కువ పేరును కీర్తిని పొందుతూ ఉంటారు కదా, అట్లా 5వ తరంలో రాఘవేంద్ర స్వాములు వచ్చిండ్రనమాట. జితామిత్రుల తర్వాత 5వ దాంట్లో రాఘవేంద్రులు 21వ పీఠాధిపతులు అనమాట వీరు. ఇట్లా గురు పరంపరలో రుద్రాంశ సంభూతులు తపోనిష్ఠులైన జితామిత్రులను అక్కడే వీరికి ఒక ఆలయంలాగా నిర్మించిండ్రు. అక్కడే వీరిని సేవిస్తూ ఉంటారట. ఇప్పటికీ కూడా దాన్ని బాగు చేసిండ్రట. కొట్టుకపోయి కొంచెం నీటి మధ్యలో ఉంది కాబట్టి పాడైపోతే కూడా దాన్ని మళ్ళీ ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని చక్కగా నిర్మించిండ్రు, అందరూ దర్శించుకునే విధంగా అన్నమాట. అయితే ఈ మార్గశిర బహుళ దశమి రోజు వీరు ఆరాధనోత్సవాలు జరుగుతాయి. ఎక్కడ ఇప్పటికి కూడా మనకు ఈ విబుధేంద్ర తీర్థులది, ఈ జితామిత్రులది మన రాఘవేంద్ర స్వామి మన ఆలయం మంత్రాలయంలో అంటే ప్రతి చోట జరిపిస్తారు. కానీ ముఖ్యంగా అక్కడ వైభవంగా జరుగుతుందన్నమాట. మరి తర్వాత వీరి యొక్క శిష్యులు రఘునంద తీర్థులు అనమాట. ఈ రఘునంద తీర్థులు ఆ గురువు గారి గురించి వారి యొక్క ప్రతి వాళ్ళు అంతేనండి, వాళ్ళ గురువుల గురించి శిష్యులు రాసి పెడతారనమాట. వాళ్ళ ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఏమేం పనులు చేసిండ్రు అని. అట్లా ఈ జితామిత్రులేమో విబుధేంద్ర తీర్థుల గురించి రాసిండ్రు. విబుధేంద్ర తీర్థుల జితామిత్రుల గురించి ఏమో తర్వాత వచ్చిన రఘునందన తీర్థులు వారి పుస్తకాలు గ్రంథ రచనలో వీరి గురించి, వీరి ఆచార నిష్ఠ గురించి చక్కగా తెలియజేసిండ్రు అనమాట. ఇదండి ఈ విబుధేంద్రుల యొక్క జితామిత్రుల యొక్క గురు శిష్య సంబంధము, గురు శిష్య వైభవము మన గురు పరంపరలో తెలుసుకున్నాము. ఓం నమో నారాయణాయ. ఓం పూజ్య రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. ఓం శ్రీ గురవే నమః. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.